సువర్ణదేశపు రాకుమారి మోహన అపురూప సౌందర్యవతి. సౌందర్యానికి తగ్గ గర్వం కూడా ఆమెకు ఉండటం వల్ల తండ్రికి ఆమె వివాహం ఒక సమస్యగా మారింది. ఏ దేశపు రాకుమారుడి చిత్రపటం చూపినా అతడు తన అందచందాలకు సరిపోలడని నిరాకరించసాగింది. ఈ పరిస్థితుల్లో ఒకనాడు ఆమె ఉద్యాన విహారంలో ఉండగా ఎలా వచ్చారో కొందరు దొంగలు అక్కడికి వచ్చారు. వాళ్లల్లో పాషండుడనేవాడు వాళ్ళ నాయకుడు. వాడు ఆమెను గుర్రం మీద ఎక్కించుకొని ఒక మారుమూల కొండ గుహలోకి తీసుకెళ్ళాడు. అది వాళ్ళ నివాస స్థానం. ఆ కొండ గుహలో ఒక కుటుంబం ఉన్నది. వాళ్ళల్లో పాతకి అనే ఆవిడ పాషండుడి భార్య. నాలుగు సంవత్సరాల వయసు గల రోత అతడి కుమార్తె. వాళ్లకు పనులు చేసి పెట్టడానికి ఇద్దరు వృద్ధులు, ఒక నడవయస్కురాలు ఉన్నారు. పాషండు రాకుమారితో, ఇది నా గుహ. ఇక్కడ నా కుటుంబం మాత్రమే ఉంటుంది. నేను దొంగల నాయకుణ్ణి. నా అనుచరులు ఎవ్వరూ ఇక్కడికి రారు అని అన్నాడు. అసలు నువ్వు నన్నెక్కడికెందుకు తీసుకొచ్చావు అని అడిగింది మోహన కోపంగా. పాషండు శాంతంగా, నా భార్యకి ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అయినా మా నివాసం కొండ గుహల్లో ఉన్నందున ఆమె అస్తమాను నన్ను సాధిస్తుంటుంది. సాధించకు, ఏం కావాలో అడుగు తెచ్చిస్తాను అని చెప్పాను. ఆ మాటలు వినగానే మోహన ఆశ్చర్యపోయి పాషండుడి కేసి పరీక్షగా చూసింది. అతడు ఆరడుగుల ఎత్తు ఉన్నాడు. మేలిమి బంగారు శరీర ఛాయ, కండలు తిరిగిన రూపం, అందమైన ముఖం. వాడి భార్య అతనికి చాలా వ్యతిరేకంగా ఉంటుంది రూపంలో. ఆమె పొట్టిగా, నల్లగా, లావుగా ఉంటుంది. ఆమె కూతురు రోత అచ్చం తన తల్లి పోలికలే వచ్చాయి. పాషండు మోహన మాట్లాడుకుంటుండగా అక్కడ ఉన్న వృద్ధ సేవకుడు, అందాల భరిణ గుహలో అడుగుపెట్టింది, నాయకుడు ఈమెను తప్పక పెళ్లి చేసుకుంటాడు అన్నాడు. అది విన్న పాషండు వెంటనే వాడి చెంప మీద గట్టిగా కొట్టి, నేను ఏకపత్రివతుణ్ణి, ఇలాంటి మాట ఇంకోసారి అన్నావంటే తాట ఒలిచేస్తాను జాగ్రత్త అన్నాడు. ఇష్టమున్నా లేకున్నా మోహనకు ఆ గుహలో నివసించక తప్పలేదు. ఆమె పాతకికి సేవలు చేయటానికి మొదట నిరాకరించింది. కానీ మిగతా సేవకులు అందుకు పాషండు ఎంత క్రూరమైన శిక్ష విధిస్తాడో చెప్పిన తరువాత ఆమె బుద్ధిగా అన్ని పనులు చేయసాగింది. అక్కడ ఉన్నవారిలో దీపకుడనే వృద్ధ సేవకుడికి ఆమెపై జాలి కలిగింది. వాడు ఒకసారి ఆమెను ఓదార్చుతూ, అప్సరసలా ఉన్నావు, నీకీ కష్టం రావాల్సింది కాదు. అయినా ఇక్కడ నుండి బయటపడాలంటే నీకొకటే మార్గముంది. నీ అందచందాలతో మా నాయకుణ్ణి ఆకర్షించు. ఆయనకు తగిన భార్యవు నువ్వే. నిన్న ఆయన పెళ్లి చేసుకున్నాడంటే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని చెప్పాడు. ఛీ, నేనొక దేశానికి యువరాణిని, ఒక దొంగల నాయకుణ్ణి వివాహమాడతానా అన్నది మోహన కోపంగా. మా నాయకుడు కావటానికి దొంగల నాయకుడే అయినా ఈ ప్రపంచంలోని ఏ రాజకుమారుడు ఆయనకి సరిపోలడు. పెళ్లి మాట అలా ఉంచు, నే చెప్పినట్టు ఆయన్ని ఆకర్షించడానికి ప్రయత్నించు, లేకపోతే నువ్విక్కడి నుండి బయటపడలేవు అన్నాడు దీపకుడు. ఇంకా విధిలేక మోహన అందుకు అంగీకరించింది. ఒక రోజున ఆమె స్నానం చేసి మంచి దుస్తులు ధరించింది.
ఎరుపు రంగు దుస్తులు ఆమెకెంతో అందాన్నిస్తాయి. ఆమె ఆ దుస్తులు ధరించి పాషండుడి ముందు అటూ ఇటూ తిరగసాగింది. పాషండుడు ఏదో తీవ్ర ఆలోచనలో ఉండి ఆమెను గమనించలేదు. తర్వాత కొంతసేపటికి పాషండుడు ఆమెను దగ్గరికి రమ్మని, నువ్వు బాగున్నావు, కానీ నీలపు రంగుల దుస్తులు వేసుకో, ఇంకా బాగుంటావన్నాడు. నీకెలా తెలుసు అన్నది మోహన. నా భార్య చెప్పింది. అందం గురించి ఆమెకు తెలిసినట్టు మరెవ్వరికీ తెలియదు అన్నాడు పాషండుడు. మోహనకి చాలా కోపం వచ్చింది. అయినా చేసేది లేక మరొకనాడు నీలపు దుస్తులు ధరించి శ్రీకృష్ణుడు బాల్యాన్ని కీర్తిస్తూ ఒక పాట పాడింది. ఆమె కంఠస్వరం మనోహరంగా ఉన్నది. పాషండుడు ఆమెతో, శ్రీకృష్ణుడి మీద పాట పాడవద్దు, శివుణ్ణి కీర్తిస్తూ ఏదైనా పాడు, నా భార్యకి శివుడంటే చాలా ఇష్టం అన్నాడు. మోహన చిన్నబుచ్చుకున్నది. ఆ తర్వాత ఇంకొక రోజున ఆమె నాట్యం చేస్తుంటే పాషండుడు, నా భార్య అడిగినప్పుడు తప్ప నాట్యం చేయవద్దు అని కోపగించుకున్నాడు. ఒక రోజున ఆమె పాషండుడితో, నువ్వు మామూలు దొంగవు కాదని, రాజకుమారులు మించిన ప్రతాపం కలవాడివని నీ సేవకులు అంటున్నారు. ఆ ప్రతాపం ఏ పాటితో చూడాలని ఉన్నది అన్నది. అలా అయితే అడవిలోకి వెళ్ళాలి, నిన్ను వెంట తీసుకెళ్లాలంటే నా భార్య అనుమతి కావాలి, అందుకు ఆమెను మెప్పించి ఒప్పించు అన్నాడు పాషండుడు. ఇలాంటి మాటలు అలవాటైపోయి ఉండటం వల్ల మోహన కోపం తెచ్చుకోకుండా పాతకి వద్దకు వెళ్ళి తన కోరిక చెప్పి, నా అందంతో నీ భర్తను వశపరుచుకుంటానన్న భయం ఉంటే తప్ప, లేకపోతే నువ్వు ఇందుకు అంగీకరిస్తావు అన్నది. పాతకి నవ్వి, మా ఇద్దరి ప్రేమ ఎలాంటిదో నీకు అర్థం కాదు, అలాగే వెళ్ళిరా అన్నది. మోహన పాషండుడితో కలిసి అడవికి వెళ్ళింది. అక్కడ అతను తన విద్యలన్నీ ప్రదర్శించాడు. అతడి నేర్పుకు ఆమె ఆశ్చర్యపోయింది. ఒకచోట పడగ విప్పి కాటు వేయబోయిన కాలనాగును తోక పట్టుకొని దూరంగా విసిరేశాడు. విల్లు పట్టి తీవ్ర వేగంతో బాణాలు వేసి పరుగెడుతున్న లేడి చుట్టూ అవి గుచ్చుకునేలా చేసి ఆ శరపంజరంలో దాన్ని కదలకుండా బంధించాడు. క్రూర జంతువులైనా సాధు జంతువులైనా ఒక్క గాయమైనా తగలకుండా ఇదే విధంగా ప్రాణాలతో పట్టి బంధించగలను అన్నాడు పాషండుడు. మోహన ఆశ్చర్యపడి, నువ్వే దేశానికో రాజకుమారుడివి కావలసింది, నీ ప్రతాపం అమోఘం అన్నది. నువ్వు మెచ్చుకున్నావు కానీ నాకేం సంతృప్తి లేదు. ఎందుకంటే నా భార్య ఇంకా నా ప్రతాపాన్ని మెచ్చుకోవటం లేదు. భూమిలోకి బాణాన్ని కొట్టి అర్జునుడిలా పాతాళగంగను పైకి తెప్పించలేనని నన్నామె పరిహాసం చేస్తూ ఉంటుంది అన్నాడు పాషండుడు విచారంగా. మోహన పాషండుడికి భార్య అంటే ఉన్న గౌరవానికి ఆశ్చర్యపడుతూ, నేను నీ విద్యలు చూశాను, నువ్వు నా విద్యలు చూడవా అని అడిగింది. నీ విద్యలు నా భార్య దాపుల ఉండగా చూస్తాను అన్నాడు పాషండుడు. ఆ జవాబు మోహనకు చాలా కోపం తెప్పించింది. కానీ ఆమె కోపాన్ని దిగమింగి ఎంతో శాంతంగా, నేను అతిలోక సౌందర్యవతినన్న నిజం నాకే కాదు, ఎందరో రాజకుమారులకు కూడా తెలుసు. వివాహం ఆడదలిచి వచ్చిన వాళ్ళందరినీ నిరాకరించాను.
భార్యను గురించి భర్త ఎదుట అనకూడని మాటే అయినా తప్పనిసరి గనక అంటున్నాను. నీ భార్య పరమ కురూపి కదా. అయినా నువ్వు ఆమె పట్ల ఎందుకు ఆకర్షితుడవుతున్నావు? సౌందర్యవతి అయిన నా పట్ల నిర్లక్ష్యం చూపటం ఆశ్చర్యం కలిగిస్తున్నది అన్నది. పాషండుడు మోహనకేసి ఒకసారి పరీక్షగా చూసి చిరునవ్వు నవ్వి, నేను బాహ్య సౌందర్యానికంటే అంతః సౌందర్యానికే ఎక్కువ విలువిస్తాను. ఆ కారణం వల్లనే నాకు నా భార్య పాతకి అంటే అంత ఆదరణ, ఆప్యాయత అన్నాడు. గుహకు తిరిగి వచ్చాక మోహన దీపకుడికి జరిగింది చెప్పి, ఇక్కడి నుంచి బయటపడటానికి నేనేం చేయాలో తెలియటం లేదు అన్నది. ఇంకా ఒక్కటే మార్గం, మా నాయకుడి భార్యను మెప్పించు. ఆమె తప్ప ఇంకెవ్వరూ నిన్ను రక్షించలేరు అన్నాడు దీపకుడు. అందుకు వాడొక ఉపాయం కూడా చెప్పాడు. ఆ మర్నాడు దీపకుడు పాతకి నడిచే దారిలో ఆమెకు తెలియకుండా అరటిపండు తొక్కలు వేశాడు. పాతకి కాలు జారి పడబోతుండగా మోహన ఆమెను పడకుండా పట్టుకున్నది. పాతకి చాలా సంతోషించి, రాకుమార్తెవైనా నా సేవకులను మించి మసులుకుంటున్నావు. నేను నిన్నిక్కడికి రప్పించిన కారణం వేరే ఉన్నది. నీకు స్వేచ్ఛ కలిగిస్తాను. నువ్వు నా భర్తకు కొండగుహ జీవితం నుంచి విముక్తి చేయాలి. మేమందరం హాయిగా ఏ నగరంలోనూ జీవిద్దామనుకుంటున్నాము. అందుకు నువ్వు తగిన ఏర్పాట్లు చేయగలవా అన్నది. తను తిరిగి రాజప్రసాదం చేరటానికి ఇది మంచి అవకాశం అని గ్రహించిన మోహన వెంటనే సరేనన్నది. పాతకి భర్తని పిలిచి, ఈమెను జాగ్రత్తగా రాజుగారికి అప్పగించు. ఈమె తన తండ్రికి చెప్పి నీ పాత నేరాలన్నీ క్షమించేలా చేస్తుంది అన్నది. పాషండు మోహనను వెంట పెట్టుకుని గుర్రం మీద రాజప్రసాదం చేరాడు. మోహన ఆజ్ఞాపించటం వల్ల కాపలా భటులెవ్వరూ పాషండుణ్ణి పట్టుకునే ప్రయత్నం చెయ్యలేదు. పాషండు రాజుతో, ఇదిగో తమ కుమార్తె. ఒక ప్రయోజనం కోరి కొంతకాలం పాటు ఈమెను మా దగ్గర ఉంచుకోవటం జరిగింది. అదేమిటో ఆమెనే అడిగి తెలుసుకోవచ్చు అన్నాడు. మోహన వెంటనే తండ్రితో, నాన్న, నా ఒకే ఒక కోరిక తీర్చాలి. ఏదో విధంగా ఆ యువకుణ్ణి ఆపి అతడితో నా వివాహం జరిపించండి. అతడు లోగడ ఏ ప్రయోజనం కోరి నన్ను అపహరించుకుపోయాడో అది ఇప్పుడు అంత ముఖ్యం కాదు అన్నది. ఈ మాటలు వింటూనే పాషండు అక్కడి నుంచి పారిపోబోయాడు. కానీ చాలామంది భటులు చుట్టుముట్టడంతో అది సాధ్యపడలేదు. ఇన్నాళ్లకు నువ్వు వివాహానికి అంగీకరించావు, అదే చాలు అని రాజు అంతఃపురంలో రహస్యంగా మోహనకు పాషండుడికి బలవంతపు వివాహం జరిపించాడు. వివాహమయ్యాక మోహన పాషండుడితో, నన్ను క్షమించు, నువ్వు దొంగల నాయకుడివి, వివాహితుడివి, నన్ను నిర్లక్ష్యం చేశావు. అయినా నిన్ను బలవంతంగా వివాహం చేసుకున్నాను. నువ్వు నా భర్తవు కావటం ఎంతో తృప్తిగా ఉన్నది. ఇష్టం లేకుంటే ఈ క్షణంలో నువ్వు వెళ్ళిపోవచ్చు. కానీ మళ్ళీ తిరిగి వస్తావని నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ పాదాల మీద పడింది.
పాషండుడు ఆమెను లేవదీసి, నేనిక్కడ నుంచి వెళితే నిన్ను వెంట తీసుకునే వెళతాను. నేను నిన్ను నిర్లక్ష్యం చేశానన్న భ్రమ కలిగించటానికే నీ తండ్రి సహకారంతో ఈ నాటకమంతా ఆడాను. ఆ గుహలో ఉన్న వాళ్ళందరూ నీ తండ్రి పంపిన వాళ్లే. నా పేరు శౌర్యసేనుడు, ప్రతాపదేశపు రాజకుమారుణ్ణి. నీలో సౌందర్యవతినన్న గర్వం ఉంది. నిర్లక్ష్యం ఒక్కటే ఆకర్షితురాలిని చేసుకోగలదని గ్రహించాను. ఇప్పుడు నిజం చెప్పాను కాబట్టి నువ్వు నాతో మా రాజ్యానికి వచ్చేది లేనిది చెప్పు అని అన్నాడు. ఇది విని మోహన దిగ్భ్రాంతురాలయ్యింది. కొంతసేపటికి తేరుకొని, ఒకరు లక్ష్య పెట్టినప్పుడే ఏ అందానికైనా విలువ. మనిషికి సరైన అందం మంచితనం, వినయం అని నీతో పాటు గుహలో ఉన్నప్పుడు తెలుసుకున్నాను. నీ భార్యగా నిన్ను సేవించుకుంటూ నన్ను నేను తీర్చిదిద్దుకుంటాను అన్నది. ఆ తర్వాత ఆ దంపతులిద్దరూ కలకాలం కలిసి సుఖంగా జీవించారు.